ఆయనను నమ్ముకొను ఆయన నీ నెరవేర్చు కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచ్చి దేవుని అందులో విశ్వాసముంచినప్పుడు ఆశ్చర్య కార్యములను చూస్తాము దేవునికి సమస్తము సాధ్యమే ఆయనకు అసాధ్యమైన ధైర్యూ లేదు దేవుడు నీ ఆలోచనను నీవు చేయబో కార్యమును పెరిగి ఉన్నవాడు ఆయన నీ ప్రతి కార్యమును జరిగించువాడు తీర్చువాడు విశ్వాసముతో దేవుని అడిగినప్పుడు దేవుడు దానిని నెరవేరుస్తాడు నీ పక్షాన ఉంటాడు మేలుతో ఆయన మీ హృదయమును తృప్తిపరిచే దేవుడు నీకున్న ఏ సమస్య అయినా ఏ కార్యమైనా ఆయన నీ పట్ల జరిగిస్తాడు ఏసు నామంలో ప్రార్థించు గొప్ప విజయాలను సాధించు దేవుడు నమ్మదగినవాడు దేవుడు నీ ఆశను తీర్చి నీ పట్ల కార్యాన్ని నెరవేర్చి నిన్ను దీవించును దాకా అమెయిన్